హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మనం ఇంట్లోనే నేచురల్గా ఇదిగోండి మన గార్డెన్లో ఉన్న పూలతో ఈరోజు వచ్చేసి మంచి ఆయిల్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. చాలా ఈజీ. ఇదిగోండి ఫ్లవర్స్, మందారం పూలు ఇగోండి ఇవి వచ్చి అన్ని వాడిపోయినాయి కూడా నేను ఏమి వేసి చేయని ఇలాగే పెట్టుకుంటాయి. ఇది వచ్చేసి గోరింటాకు, తులసాకు, ఇవి నాటు రోజా పూలు ఉన్నాయి కదా అవి కూడా వేసుకుంటాను. కలబంద, యాపాకు, కరివేపాకు, మందారాకులు అన్నీ కలిపి ఈరోజు వచ్చేసి ఆయిల్ అనేది ప్రిపేర్ చేయబోతున్నాను. చూడండి ఇంకా ఏమేమి వేస్తానో. ఆయిల్ కూడా నేచురల్గా మనం మిల్లుగాడ నుంచి తెచ్చుకున్న ఆయిల్తోనే ఫ్రెష్ ఆయిల్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి మనం స్టీల్ గిన్నె ఉంటుంది కదా, మీరు స్టీల్ గిన్నె కన్నా బదులు కూడా సిల్వర్ గిన్నె పెట్టుకోండి. కొంచెం అడుగు నేను కొబ్బరి నూనె వచ్చి 100 గ్రాములు తీసుకున్నాను. దీంట్లో కొంచెం నువ్వుల నూనె వేసుకోండి. ఒక చిన్న మూత ఉంటుంది కదా, దాన్ని తీసుకొని వేసుకోండి. తర్వాత వచ్చేసి ఆముదం కూడా వేసుకోండి. ఆముదం వల్ల కూడా చాలా బాగుంటుంది నూనె. జుట్టు కూడా చాలా బిరుసుగా, జుట్టు కూడా ఊడిపోదు అనమాట. తర్వాత ఇగోండి మందారాకులు, మనం తీసి పెట్టుకున్న గోరింటాకు, కరివేపాకు అన్ని రెక్కలు, మీకు రోజా పువ్వు రెక్కలు కూడా వేసుకోండి, కలర్ బాగా వస్తుంది అనమాట. కొంచెం జుట్టు తెల్లపు రంగు ఉండే వాళ్ళు అది వాడడం వల్ల ఏంటంటే ఇవి దీంట్లోనే నేను కొంచెం ఒక స్పూన్ మెంతులు వేసేసాను. ఇదిగోండి కలబంద కూడా తొక్కు తీసేసి ఇదిగోండి కలబంద కూడా ఇలాగే వేసేసాను. ఇవి బాగా మరగిద్దాం, సిమ్లోనే పెట్టుకొని మంచి రంగు వస్తుంది అనమాట. దోసాన పూలు ఇవన్నీ ఇదిగోండి చూడండి. జుట్టు కూడా చాలా బిరుసుగా కూడా జుట్టు కూడా అస్సలు ఊడిపోదు, చాలా బాగుంటుంది కలర్ కానివ్వండి, రంగు. మనం తెల్ల ఎంటుకలు ఉంటాయి కదా అలాంటి వాళ్ళకి మీరు ఇంకా ఉసిరికాయ కూడా వేసుకోండి. ఉసిరికాయ లేదు, ఉసిరికాయ పడిన వాళ్ళు ఉసిరికాయ వద్దనుకునే వాళ్ళు వేయబాకండి. ఉసిరికాయ పర్వాలేదు, తల అంటే ఉసిరికాయ దానివల్ల ఏంటంటే జలుబు అయి చేస్తే ఉసిరికాయ వేయటం లేదు. ఇదిగోండి ఇట్లా పొంగు రాకుండా మనం గెంట పెట్టుకొని కలుపుకుంటూ ఉండండి, లేదంటే పైకి వచ్చేస్తుంది అనమాట. ఆలివ్ ఆయిల్ నువ్వుల నూనె వేసాం కదా, కొంచెం పొంగద్దు అనమాట. పొంగు రాకుండా ఉండేదానికి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇదిగోండి మినిమం నేను గంట సేపు కాసాను అనమాట. మరి గంట సేపు మీరు సిమ్లోనే పెట్టుకొని కాసుకోవాలి. అలా మనం పొంగు వస్తుంది కదా తీసేయకూడదు, బాగా మరగ్గా అయితేనే నూనె అనేది మనకి మంచి రిజల్ట్స్ కూడా వస్తాయి. చెప్తున్నాను, మీరు అప్పటికప్పుడు తీసుకొని పెట్టుకునే ప్రయోజనం లేదు. కనీసం ఒక గంట సేపు సిమ్లోనే పెట్టుకొని కాసుకోండి ఈ నూనె అనేది.
ఇంకా నేను మీకు చూపించడం కోసం అనేది నేను కాదండి, నేను ముందుగానే గంట మీకు ఇంకా వీడియో కోసం చెప్తున్నాను. ఒక 1 అవర్ కానీ కాస్తేనే మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి నేను స్టవ్ ఆఫ్ ఇది చల్లారిందాక మనం పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం గాజు చేసి కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ పోసి పెట్టుకుంటే ఇది మీకు కావాలంటే ఇట్లాగే ఉంది, లేదంటే తేరేసుకొని అయినా తీసుకోవచ్చు. కొంచెం కొంచెం తీసుకొని ఒక్కొక్క దాంట్లో వేద్దాం. కాసేపు చల్లారాక
ఇదిగోండి ఆయిల్ ఎంత నీట్గా వచ్చేసిందో. ఇది నేను తేరేసుకుంటున్నా, తేరేసుకోలేకుంటే డైరెక్ట్గా ఇలా పోసేసుకోండి. గ్లాస్ చేసే కానీ ప్లాస్టిక్ చల్లారాకే తీసుకోవాలి. లేకుండా ఉంటే చల్లారకుండా ఉన్నప్పుడు పోయకూడదు. ప్లాస్టిక్ వాటిల్లో వేడి వేడి పోయకూడదు కదా. గ్లాస్ దాంట్లో అయితే కొంచెం గోరువెచ్చగా ఉన్న పోసుకునే ఇబ్బంది లేదు. నేను తేరేయకుండానే మెంతులతో పాటు వేసుకుంటా ఉన్నాను. ఇది ఇలా గ్లాస్ చేసేలా పోసి స్టాక్ పెట్టేసుకోండి. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. జుట్టు కూడా చాలా అసలు ఊడదు. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా డైలీ పెట్టుకోవడం వల్ల కూడా రంగు కొంచెం నలుపు మెరుగుతుంది. మనం నేచురల్గా చేసుకుంటాం కాబట్టి చాలా మంచిది కదా. ఇలా చేసుకుంటే అసలు మన ఉన్న ఇంట్లో మన దొరికిన వాటితో ఇలా నేచురల్గా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుని మన పూర్వకాలంలో అమ్మమ్మలు అట్లా చేసి ఇచ్చేవాళ్ళు కదా. మీకు ఇంక దీంతో చూడండి, కుంకుడుకాయలతోనే, కుంకుడుకాయ కూడా మందారాకులు తలస్నానాలు చేసేవాళ్ళు కదా. అట్లాగే ఇది చూడండి, అసలు మళ్ళీ ఇప్పుడు పాత పద్ధతులే వస్తున్నాయి కాబట్టి చెప్తున్నాను. ఈ చిన్న వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.